శ్రీమాత్రే నమః. మీ satyanandiraju. ఈ పార్ట్ 2 చూసే ముందు పార్ట్ 1 కూడా చూడండి, అప్పుడు మీకు విశేషాలు చాలా బాగా అర్థమవుతాయి. ఆ పార్ట్ 1 లింక్ ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, సరేనా? సుబ్బారావు గారి దగ్గర నుంచి మనం విశేషాలు తెలుసుకోబోయే ముందు మీరు దేవుడమ్మ గారి మీద చేసినటువంటి ఫుల్ వీడియో చూసి మీరు ఈ సత్సంగం చూస్తే విషయాలు బాగా అర్థమవుతాయి. ఆ తల్లి యొక్క ఫుల్ వీడియో లింక్ ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఇస్తాను, సరేనా? తప్పకుండా చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి 10 మందికి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు సుమా. పదండి వెళ్ళి సుబ్బారావు గారి దగ్గర నుంచి అద్భుతమైన విశేషాలు తెలుసుకుందాం. మీరు ఇందాక మీ చిన్నప్పుడు వారి ఏ పుణ్యక్షేత్రం గురించి అడిగితే అక్కడి నుంచి ప్రసాదాలు వచ్చాయని చెప్పారు. వాటి గురించి మీకేం గుర్తున్నాయో చెప్పండి.
అది నేను జస్ట్ సెకండ్ క్లాస్ థర్డ్ క్లాస్లో చదువుతున్నాను అప్పుడు.
ఇంకా చిన్నపిల్లలు.
చిన్నప్పుడు అంటే నేను వచ్చినప్పుడు క్లాస్ 1లో జాయిన్ అయ్యాను, ఏలూరులో వచ్చింది. అప్పుడు 5 ఏళ్ళ వయసు. అప్పటి నుంచి 6వ తరగతి దాకా 7వ తరగతి మా అమ్మగారు ఉన్నారు. నేను 7, 8 తరగతిలో 8వ క్లాసులో అప్పుడు ఆ సమయంలో జరిగిన కొన్ని చాలా ఉదాహరణలు కొన్ని గుర్తున్నవి చెప్తాను. అప్పుడు ఏంటంటే మా అమ్మగారు పూజ చేసినప్పుడు భక్తులు వచ్చి బలానా దేవుడి గురించి చెప్తూ ఉంటారు అన్నమాట. ఆ చెప్పినప్పుడు ఆ వింటూ వింటూ ఆవిడ ఆ దైవత్వంలో వెళ్ళిపోతారు. అప్పుడు శ్లోకాలు పాడతారు. శ్లోకాలు పడి ఆ తిరుచినాపల్లి అంటే మా మీనాక్షి మందిరం గురించి పాడితే మీనాక్షి దేవి ప్రసాదం వచ్చేది.
ధ్యానస్థితిలో
అలా ఏ దేవుడిని తలుచుకున్నారు, జగన్నాథ స్వామిని ఎక్కువ తలుచుకునేవారు, జగన్నాథం ప్రసాదాలు వచ్చేవి.
చేతిలోకి.
అది జగన్నాథం ప్రసాదం వస్తున్నారంటే అప్పుడు తాటాకు బుట్టల్లో చిన్న బుట్టల్లో అమ్మేవారు, ఆ బుట్టలతో సహా వచ్చేవి. కొన్ని ప్రసాదాలు మా అమ్మగారు చెప్పారు, పలానా చోటుకి వెళ్ళినా గుళ్ళ పైన ఉంటుంది ప్రసాదం అంటే అక్కడ ఉండేది.
అంటే ఎవరైనా సాక్ష్యం అడిగి ఇది అసలు ప్రసాదమేనా కాదా అని అడిగితే
అలా కాదు, కొన్ని చెప్పేవారు, అక్కడికి వెళ్ళి చూడండి ప్రసాదం ఉంటుంది చెప్పేవారు.
ఇదే ప్రసాదం.
అలా ఉంటుంది, ఇది కాదు, దేవుడిని ప్రార్థిస్తున్నప్పుడు వచ్చింది ప్రసాదాలు ఉండేవని.
ఆహాహా.
ఎక్కువ ప్రసాదాలే మహత్యాలు జరిగాయండి మ్యాక్సిమం. ఆ తర్వాత కొన్ని కొన్ని మహత్యాలు అంటే ఒకటి నాకు బాగా గుర్తుందంటే ఒక సంస్కృత పండిట్, ఒక ఆయన పంతులు, ఆయన గురువు గారు ప్రహ్లాదుని మీద చాలా శ్లోకాలు రాశారు. ఆయన నరసింహాచార్య గారు.
నరసింహాచార్యులు అనుకుంటా ఆయన పేరు.
ఆయన వచ్చినప్పుడు ఏలూరులో అప్పుడు మా అమ్మగారు వచ్చి ఇలా శ్లోకాలు చేస్తుంటే ఈవిడికి నిజంగా నారదుల వారు చెప్పారా, ఈవిడికి ఇంత జ్ఞానం ఉందా అని పరీక్షిద్దామని అప్పుడు మా నాన్నగారు, మా అమ్మ నాన్నగారు, మా అమ్మగారు ఇంకా భక్తులు చాలామంది కూర్చున్నారు. ఆ కూర్చున్న వాళ్ళలో చాలామంది ఉన్నారులేండి, ఇప్పుడు కొంతమంది ఎక్కడున్నారో తెలియదు. ఆ భక్తులు కూర్చున్నప్పుడు మా నాన్నగారు, మా అమ్మ, ఆయన సంస్కృత ఆయన గురువుగారు పండితులు, నేను అమ్మ కొన్ని శ్లోకాలు చెప్తాను, మీరు తెలుగులో రాద్దామని చెప్పగలరా అన్నారు.
పండితులు. అర్థం.
అంటే చెప్పండి అని చెప్పి స్వామి ఈయన ఒక సంస్కృత కఠినమైన శ్లోకాలు, ప్రహ్లాద శ్లోకాలు ఆయన రచించిన శ్లోకాలు అడిగేవారు.
అడిగారు.
దానికి సరళంగా అక్కడ ఉన్న కూర్చున్న భక్తులకు అర్థమయ్యేలాగా ఆవిడ తెలుగులో తాత్పర్యం చెప్పేవారు.
అంటే స్వామివారు ఆవహించి చెప్పించారు.
అది అప్పుడు చెప్పినప్పుడు ఆయన, అదేంటమ్మా ఈ శ్లోకానికి నేనే అంత కరెక్ట్గా తాత్పర్యం చెప్పలేను తెలుగులో, ఇంత బాగా చెప్పావమ్మా, నువ్వు ధన్యురాలు తల్లి అంటే ఆయన
అదే నేను విన్నాను, 13 కఠినమైన శ్లోకాలకి 43 నిమిషాల్లో ఆవిడ చాలా సులువుగా తాత్పర్యం చెప్పారని.
ఆవిడ క్లారిటీ చేశారు. సో తర్వాత చాలా మహత్యాలు ఏంటంటే, మా నాన్నగారు క్యాంప్ నుంచి సాయంకాలం 6ంటికి వచ్చేవారు. అప్పటి నుంచి ఇంకా అప్పుడు టీవీలు ఈ రేడియోలు లేవు.
లేవు.
ఆ టైంలో మా అమ్మగారి దగ్గర భక్తులు నెమ్మదిగా ఒకళ్ళు ఒకళ్ళు చేరేవారు. ఈ చేరినప్పుడు ఈ భక్తులు వచ్చినప్పుడు ఏం చేసేవారంటే అందరూ కూర్చునేవారు. ఇలా పిచ్చాపాటి ఏదో మాట్లాడుతూ కబుర్లు చెప్తూ దేవుడి గురించి ఇంకేం మా ఇంట్లో ఏం మాట్లాడుకున్నా దేవుడి గురించే మాట్లాడుకునేది, సత్సంగాల్లో ఉండేది.
సత్సంగం.
అప్పుడు ఈ శ్లోకాలు చదువుతూ ఏవో పూజ చేసేవారు. ఏ దేవుణ్ణి తలుచుకుంటే ఆ ప్రసాదం వచ్చేది. అది క్లారిటీ.
ఇప్పుడు తిరుమల అంటే వెంకటేశ్వర స్వామి ప్రసాదం మీరు తినేవారు, ప్రసాదాలు అంటే తిన్నారు.
తిరుపతి ప్రసాదం లడ్డు వచ్చేది. తిన్నా, తప్పకుండా తిన్నాను, ప్రసాదాలన్నీ తిన్నాను, పాలు ప్రసాదాలు ఇవన్నీ
అలాగే ఇప్పుడు దాని మీద గుర్తులు కూడా వచ్చేవని చెప్తారు.
ప్రసాదాలు వచ్చాయండి. ఒకే ఒక చోట జరిగింది ఏంటంటే, ఒక ఆయన ప్రశ్న వేసి ఇది నిజంగా దేవుడు తీసుకెళ్ళాలంటే దానికి ఏంటి ఇది ఎక్కడ ఏమిటి తిన్నారని ప్రూఫ్ అంటే, నువ్వు బలనా అక్కడ ఏదో గుడి ఉందండి, ఆ గుడిలో ఇలా జరిగిన ఏదో దేవుడి గుడికి వెళ్ళినప్పుడు ప్రశ్న వేశారు.
ప్రశ్న
అయితే మీరు వెళ్ళే గోపురం దగ్గర మూడో ఏంటంటే అక్కడ మనిషిని పంపించి తీయండి, ఇదే ప్రసాదం అక్కడ ఉంటుంది అన్నారు.
ప్రాకారం అంటే ఆ రాజగోపురంలో ఉన్నటువంటి మూడో ప్రధాన ప్రాకారానికి వెళ్ళండి,
లో మొన్న అని చెప్పారు. అక్కడ ఏం చూస్తే కరెక్ట్గా ప్రసాదం ఉంది అక్కడ ఉంది.
ఇదే ప్రసాదం అక్కడ ఉండేది.
అంటే అంతే.
ఇంకా సాక్ష్యం
మరి దానికి సాక్ష్యం కాదు, నమ్మితే రా నమ్మకపోతే ఉన్న ముందు అన్న భావనలో ఉండేవారు మా అమ్మగారు. ఏలూరులో మేము ఉన్నప్పుడు షరీఫ్ గారిని ఒక ఆయన ఉండేవారండి. ఆయనది వాచ్ కంపెనీ ఉండేది ఇక్కడ విజయ విహార్ సెంటర్ దగ్గర వాచ్ కంపెనీ. ఆయన మా అమ్మగారు నాన్నగారు భక్తుడు, మా అమ్మగారు నాన్నగారు భక్తుడు అనమాట ఆయన.
చూసినట్టు గుర్తుంది నాకు.
అయితే ఆయనకి మా అమ్మగారు అంటే నమ్మకం. ఆవిడ ఏమైనా ఉంటే భక్తులు వచ్చి, అయ్యా మా నాన్నగారు పొద్దున్నే ఉంటే ఆయన ఇంటికి వచ్చి సత్యనారాయణ గారు సత్యనారాయణ గారు అరుస్తుండేవారు.
ముస్లిం వ్యక్తి కూడా.
ఆయన నమస్కారం సార్, మీకు నమస్కారం చెప్తే కదా పనిలో పోయేవారు. అంత నమ్మకంతో వచ్చేవారు ఆయన మార్నింగ్. అలా మా నాన్నగారు షరీఫ్ వచ్చారు. ఇంకో ఆయన జాన్ గారిని ఒక ఆయన ఉండేవారు పోస్టల్ డిపార్ట్మెంట్, ఆయనకి మా నాన్నగారు. తర్వాత ఇంకో డాక్టర్ ఉండేవారు, జాన్ మేడం అని ఉండేది ఇక్కడ మన హాస్పిటల్ ఉండేది, నర్సింగ్ హోమ్. ఆవిడకి కూడా మా అమ్మగారు అంటే గౌరవం ఉండేది. వాళ్ళు మీ దైవాన్ని మీరు కొలిచేవారు, అయినా మా అమ్మగారి మీద నమ్మకం ఉండేది. ఎస్,
అదే మన సనాతన ధర్మంలో ఉన్నటువంటి గొప్పదనం. ఇంతటి గొప్ప యోగులు మహాత్ములు ఉండేవారు.
అందరినీ మాకు భక్తులు ఉన్నారు, అందరూ మమ్మల్ని నమ్మేవారు, మాకు స్వీకరించారు.
ఏలూరులో ఒక పిల్లవాడిని అగ్ని ప్రమాదం నుంచి రక్షించారని చెప్తారు కదా.
అది ఇప్పుడు సాక్షాత్తు అది చూసిన ఆయన వ్యక్తి ఇక్కడే ఉన్నారు, హైదరాబాద్లోనే ఉన్నారు. ఇదేంటే ఇది మన అయితే ఒకటి ఉండదు, ఏముంటుంది, అడవికొల్ల మల్లికార్జునరావు గారిని ఒక ఆయన ఉండేవారు.
ఉమ్,
ఆయన ఎయిర్పోర్ట్స్ మేనేజర్గా రిటైర్ అయ్యారు, బొంబాయిలో పనిచేశారు ఎయిర్పోర్ట్ మేనేజర్గా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన ప్రస్తుతం ఆయన ఈ సిఎస్ఆర్ స్టేషన్ ఏదో ఉంది కదా, అక్కడ ఉంటున్నారు అనమాట.
ఉమ్.
ఆయన అప్పుడు ఆయన ఎస్ఎస్సి చదువుతూ ఉండేవారు. ఆయన ఆ టైంలో ఎస్ఎస్సి చదువుతూ ఉండగా మా అమ్మగారు ఉన్నప్పుడు ఆయన ఉన్నాడు ప్రత్యక్ష.
ఆ టైంలో. ఉమ్, ఉమ్,
అప్పుడు మా ఎదురుగుండా ఒక లారీ షెడ్ ఉండేది. మేము ఎక్కడైతే ఏలూరులో ఇప్పుడు ప్రస్తుతం పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఉండేది, దాని ఆపోజిట్ గానే కేసరపల్లి వారి ఆ ఎదురుగుండా లారీ షెడ్ ఉండేది.
ఉమ్. ఆ,
అప్పుడు పాకలో వాచ్మెన్ ఉన్నప్పుడు ఒక పిల్లాడిని ఒక ఆవిడ తాళం వేసి వెళ్ళిపోయింది.
అయ్యో. ఉమ్,
వేసి ఇప్పుడే నీళ్లు తెచ్చుకోవడానికి బయటికి వెళ్ళింది. నీళ్లు తెచ్చుకోవడానికి కానీ వేసవికాలం మండు టెండలో వస్తున్నప్పుడు ఆ పాకకు నిప్పంటుకుంది.
ఉమ్. అదే. అయ్యో.
అప్పుడు మా అమ్మగారు ఆ పాకలో అయ్యో చిన్న పిల్లాన్ని పెట్టి వెళ్ళిపోయింది అని ఆ మేడ మీద కూర్చుని చూస్తూ దేవుణ్ణి ప్రార్థించారు.
ఇదంతా చూస్తున్నారు, తాళం పెట్టి వెళ్ళిపోవడం.
అని చూశారు. ప్రార్థన చేసి ఆ విపరీతమైన వాన పడి క్షణంగా ఆగిపోయింది. ఆ పాక ఆవిడ ఆరిపోయింది.
అంటుకున్న పాక మంట మొత్తం ఆరిపోయింది.
ఆ పిల్లవాడు బయటకు వచ్చాడు. పిల్లవాడు సేఫ్గా. ఆవిడ పరిగెత్తుకోండి, ఇదేంటి ఇంత ఎండలో వాన పడ్డవేంటి వేసవికాలం.
వేసంకాలం అన్నారు.
ఇది ఆ చూసిన వ్యక్తి ఇప్పటికీ ఇక్కడ ఉన్నారు. ఆయన అడవికొండ మల్లికార్జునరావు గారిని.
ఎంతటి యోగ శక్తో చూడండి మీరు. ఏలూరులో శ్రీరామనవమి సందర్భంగా తలంబ్రాల వర్షం కురిసిందని అదొకటి విన్నాం,
అది లీలగా గుర్తుందండి. నేనంత స్పాట్గా చెప్పలేను. చూసిన వ్యక్తులు ఉన్నారు కొంతమంది, నేను తెలుసు.
కానీ మీ పడిందని తెలుసు. ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఆ రోజు సీతారామ కళ్యాణం ఎండ,
ఉమ్,
కళ్యాణం మన తాటాకులతో వేసి పెద్ద పందిరి వేసేవారు. 4 ఏళ్ల తావిడికి పందిరి వేసేవాడు అనమాట.
ఉమ్,
4 ఏళ్ల తావిడి అనమాట మాది అప్పట్లో ఇల్లు. అక్కడ పందిరేసి సీతారామ కళ్యాణం చేసినప్పుడు ఆఖరి రోజు నాడు తలంబరాల రోజు పైనుంచి అక్షంతలు పడ్డాయి.
ఉమ్, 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 ఉమ్,
అది బాగా గుర్తు, అందరి నెత్తి మీద పడ్డాయి. అది ఎవరు జల్లింది కాదు, అవి పడ్డాయి.
ఉమ్.
ఎవరు ఎలా పడ్డాయని నా తెలియదు.
తెలియదు. ఇంకేముంది, ఇన్ని జరిగిన తర్వాత ఇంకెక్కడి నుంచి కురిస్తే ఇక రాముల వారి దగ్గర నుంచి కురవాలి.
అది దేవుడి దేవాలయం అయింది.
ఇప్పుడు ప్రముఖుల్లో ఇందాక జానకి గారి గురించి, విశ్వనాథ సత్యనారాయణ గురించి మాట్లాడుకున్నాం. అలాగే మీరు చెప్పింది తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి జయలలిత గారి యొక్క తల్లి సంజయ్ గారి గురించి చెప్పారు
అది చెప్పమంటే ఏం చెప్పంటే, మా అమ్మగారి దగ్గరికి అన్నవరం సత్యనారాయణ సార్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఎవరో ఉండేవారు అనమాట అప్పట్లో.
అప్పట్లో.
అది గవర్నమెంట్ కంట్రోల్లో ఉండేది కాదు, ఎండోర్స్మెంట్ డిపార్ట్మెంట్లో ఉండేది.
ఆ, ఉమ్, ఉమ్,
అప్పుడు ఆయన వచ్చి అన్నవరం గుడి చాలా కొంచెం టెక్నికల్గా చిన్న ఇబ్బందులు ఉన్నాయి, నేను ఏం చేయాలి అన్నారు.
ఉమ్.
అయితే అప్పుడు ఆయన ఇంటికి వచ్చినప్పుడు, అమ్మ నాకు ఇలా డబ్బు కావాలి, ద్రవ్యం ధన సహాయం కావాలి, ఎవరిని అడిగితే ఏం చేస్తే బాగుంటుంది మీరు చెప్పగలరు.
ధన ధన సహాయం. ఉమ్,
అప్పుడు మా అమ్మగారు ఇంటి మీద ఉన్నప్పుడు మీరు సంధ్య అని ఒక హీరో, అప్పట్లో హీరోయిన్ అనమాట, సంధ్య గారి ఇంటికి వెళ్ళంటే మీకు డబ్బులు దొరుకుతాయి అన్నారు. మద్రాసులో అంటారు వాళ్ళు. కానీ మద్రాసు వెళ్ళేటప్పుడు మీరు తిరుపతి గుడి వెళ్ళి, తిరుపతి వెంకటేశ్వర తిరుపతి గుడి వెళ్ళి నేను తలంబరాలు నేను ఏమంటారు తలనీలాలు ఇచ్చి దేవుని దర్శనం చేసుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళండి అయితే వెళ్ళి తిరుపతి ఏం చేశారు, ఆయన ఏం చేశారు, మనం మద్రాసు వెళ్తున్నాం కదా, ముందు ఎలాగో మద్రాసు వెళ్ళి కదా తిరుపతి రావాలి, ఏలూరు నుంచి ఆయన అన్నవరం నుంచి మద్రాసు వెళ్ళి సంధ్య గారిని డబ్బులు అడిగి ఇంటికి వచ్చి గుడికి దర్శనం చేసి వేసి వచ్చారు.
ముందు తిరుపతికి వెళ్ళి తలనీలాలు అప్పుడు వెళ్ళండి. ముందు తిరుపతికి వెళ్ళాలి.
అప్పుడు అమ్మ మీరు వచ్చేటప్పుడు ఆవిడ ఏమీ ధన సహాయం చేయలేదని అడిగారు. ఆయన మళ్ళీ వచ్చి రిపీట్ అంటే మీరు ఏం చేశారు చెప్పండి. అలా మద్రాసు నేను చెప్పింది ఏమిటండి అన్నారు. అంతే,
ముందు తిరుపతికి వెళ్ళి దాని తర్వాత మద్రాస్ వెళ్ళమన్నారు.
అది నేను చెప్పింది మీరు చెప్పింది పాటించకుండా అలా చేసినందువల్ల ఇది అలా అది ఒకటే.
ఆయన మళ్ళీ అక్కడికి గుండుతో ఎందుకు అనుకుని ఆయన నామోషిత గుండు గీయించుకోవాలి.
అది అది ప్రూఫ్ చేయమంటే నేను చెప్పను, నాకు గుర్తున్నది నేను చెప్పాను. అది వాళ్ళు ఉంటే కానీ చెప్తారు. ఇంకోటి ఎస్ జానకి గారు చెప్పిస్తారు. అలాగే కోటా శ్రీనివాసరావు గారు కూడా ఆయన మా అమ్మగారి భక్తుడు. ఆయన ఇప్పుడు లేరు, వారి తమ్ముడు ఉన్నారు. ఆయన శంకర్రావు, ఆయన మా కోటా శ్రీనివాసరావు గారు ఏలూరులో ఉండేవారు అనమాట.
శంకర్రావు గారు.
అప్పుడు ఎస్ఎస్సి చదివారు. మోచర్ల వారిని శేషమ్మ గారిని వీళ్ళు ఉండేవారు. ఆ వాళ్ళతో పాటు ఆవిడ కూడా వచ్చేదండి, మోచర్ల శేషమ్మ గారితో పాటు వాళ్ళ సిస్టర్ కోటా శ్రీనివాస అక్క, ఆ అక్కతో పాటు ఈ కోటా శ్రీనివాసరావు గారు వచ్చారు. ఒకసారి మా విజయవాడలో ఉన్న బ్రదరు కోటా శ్రీనివాసరావు గారు విజయవాడలో ఎమ్మెల్యే అని కలిశాడు పర్సనల్గా. ఇలా నేను పొణుగుపాటి సుబ్బారావు అండి, అదేంటే ఏమనండి దేవుడమ్మ రామనండి, దేవుడమ్మ గారు అదేమిటే బాబు మీ ఇంటికి నేను తీర్థానికి వచ్చేవాడిని అని చెప్పి మీ అమ్మగారు ఇచ్చిన తీర్థాన్ని తీసుకెళ్ళి చాలా రోగాలు నయమయ్యేవి, అది నేను మా అక్కతో పాటు వచ్చేవాడిని. ఆ తర్వాత ఆయన ఏలూరు స్టేట్ బ్యాంక్లో ఉద్యోగం రావడం, చాలా సినిమా నటుడు అవడం.
నేను ఇంకో ఆసక్తికరమైన విషయం ఏమన్నానంటే, మీ నాన్నగారి పాదసేవ చేస్తున్నప్పుడు మీ తల్లిగారు ఒక అద్భుతం చేశారు. అది మీ నోటి నుండే వినాలని మా కోరిక. ఏం జరిగింది?
అది ఏం జరిగిందంటే మా నాన్నగారు మా ఇంట్లో ఏంటంటే దేవుడి గది కింద ఉండేదండి, మేము మేడ మీద ఉండేవాళ్ళం ఆ ఏలూరులో ఉన్నప్పుడు. అప్పుడు మా అమ్మగారు పూజ చేసేసి గుడి తాళాలు వేసేసుకుని అవసరం మీద పైకి వచ్చేసారు. వచ్చి మేడ మీద పడుకోవడం అలవాటు, కింద తాళాలు వేసాను అలవాటు. అలా కటకటాలు ఇంటికి తాళం వేసి తాళం కప్పేసి వచ్చేసారు. వచ్చేసినప్పుడు మా నాన్నగారికి మా అమ్మగారు పాదాలు నొక్కేవారు అనమాట. అలా పాదాలు నొక్కుతూ ఉంటే సడన్గా మాయమైపోయారు. ఎక్కడికి వెళ్ళారు ఏం తెలియదు.
మీ అమ్మగారు
ఈ కంగారు పెట్టి ఏది ఏది ఎక్కడ ఉందంటే కిందకి కటకటాలు గడిగి తాళం వేస్తుంది కదా, అయితే బయట ఎక్కడికైనా వెళ్ళిపోయినా తలుపు తీసుకుని ఏమిటో అని బయటికి వెళ్ళి వెతికారు.
వెతికారు.
అంటే జస్ట్ వరండా ఆ తాళం వేసాను, కటకటాలు వేసిన తాళం అనే ఉంది.
అంటే కింద వేసిన తాళం అలాగే ఉంది, కింద కటకటాలకి
వెళ్ళిపోతే అప్పుడు లోపల నుంచి ఇలా పూజ అయిపోయిన గంట శబ్దం వచ్చింది.
గంట శబ్దం
వస్తే ఇదేంటి ఈ గంట శబ్దం ఎలా వస్తుంది? అప్పుడు తాళం చేస్తే మా అమ్మగారు దేవుడి లోపలికి వచ్చి పూజ చేస్తారు.
లోపల ఉన్నారు.
అది ఒకటే సంఘటన జరిగింది. అప్పుడు నాకు బాగా గుర్తు. నేను ఎందుకంటే అప్పుడు కొంచెం ఏదో చదువుతున్నాను స్కూల్లోనే, ప్రైమరీ స్కూల్లోనే క్లాసెస్ చదువుతున్నాను. అది జరిగింది, నేను కంగారు పడ్డా, అందరూ కంగారు, ఇంట్లో వాళ్ళు అందరూ కంగారు పడ్డాం.
ఇప్పుడు ఏం చెప్పారు మీ అమ్మగారు అసలు అడిగితే?
అది
మీకు గుర్తులేరు.
నాకు గుర్తు కాదు, మా అమ్మగారు పూజ అయిపోయిన తర్వాత ఏం జరిగింది మరి మనం చెప్పాలి తప్ప ఆవిడకి ఏం తెలియదు. అదే మా అమ్మగారి దగ్గర విషయం
అంటే మీరైనా అడిగారా ఇప్పటిదాకా పైన ఉన్నారు కదా అని?
అదేమి లేదు, అసలు ఇలా జరిగింది కూడా లేదు మా అమ్మగారు.
తెలియదు
అది ఏంటంటే ఏదైనా పూజ చేస్తున్నాడు మా అమ్మగారికి, ఆ ఒంటి మీద జరిగింది ఇలా స్వామిగారు ఇలా ప్రశ్న వేస్తే ఇలా జవాబు ఇచ్చారు, ప్రశ్న క్వశ్చన్ ఆన్సర్ మేము చెప్పాలి తప్ప స్వామి ఇలా అన్నారు, మేము ఇలా ఈ ప్రశ్న వేస్తే స్వామి ఇలా చెప్పారని అది మా అమ్మగారికి ఉండేది.
వాళ్ళకి గుర్తుండేది కాదు.
మా అమ్మగారు మళ్ళీ మా అమ్మ నార్మల్ మనిషి
అంటే దేవతలు అట్లా ఆవహించేవారు.
ఆవగించేవారు. ఆ తర్వాత అడిగింది మా అమ్మగారికి తెలియదు.
కానీ ఇది కూడా నారద మహర్షి వారి యొక్క వరమే.
వరమే అదంటే నేను చెప్తున్నా కదండి, కొన్ని కొన్ని విషయాలు ఏంటంటే మా అమ్మగారికి ఎప్పుడు దేవుడు వచ్చినా అది అయిపోయిందని మర్చి, అది గుర్తుంటే మనకి దేవుడు ఎలా అయ్యారు? అది దైవ స్వరూపం వచ్చినప్పుడే చేసేవారు.
అదే
అది నీకు ఇప్పుడు మీరు ఏదో నన్ను ప్రశ్న వేశారు, నేను మనసులో ఒకటి పెట్టి మీకు బయట మీ దానికి జవాబు ఇచ్చాను అనుకోండి, అది ఎలా అయింది?
అవును. ఇంకొకటి,
నిష్కలంగా మనం ఏమి మనసులో లేకుండా చెప్పిన మాటలే అది సత్యం.
ఇప్పుడు గంధర్వ గాన శక్తి ఇచ్చారు కదా నారద మహర్షి. దాని తర్వాత అద్భుతంగా పాటలు పాడేవారు, నృత్యాలు చేసేవారు, ఇంత మీరు చెప్పిన ఉదాహరణలో కూడా. దాని తర్వాత ఒక భక్తుడు రికార్డ్ చేస్తే ఆ తల్లి యొక్క స్వరాన్ని ఏం జరిగింది తర్వాత?
అది అంటే నాకు లీలగా గుర్తుందండి. అప్పుడు చిన్న వయసులో ఒక ఆయన జర్మనీలో ఉండేవారు. ఆయన మా అమ్మ వాళ్ళ వాళ్ళ బంధువులు ఏలూరులో ఉండి వాళ్ళ ఇంటికి వచ్చారు.
జర్మనీ.
వచ్చినప్పుడు ఇలా మా అమ్మగారు మహత్యాలు ఇవన్నీ చెప్తుంటే వాళ్ళంతా వాళ్ళ కుటుంబం అంతా మా ఇంటికి వచ్చారు. వచ్చి ఆయన ప్రసాదాలు కెమెరాలు ఏవో తీసుకొచ్చి సినిమాలు అప్పుడు ప్రొజెక్ట్ గోడ మీద సినిమా వేసి ఇవన్నీ చూపించారు అనమాట. అప్పట్లో అది కొత్త, గోడ మీద 16mm film వేయడం అనేది. అది చూసి మేము ఆశ్చర్యపోయింది, ఎలా వస్తుంది గోడ మీద సినిమా అనుకునేవాడు. అప్పుడు జరిగింది ఏంటంటే ఆయన అన్నారు, ఇది అమ్మగారు శ్లోకాలు పడుతున్నారు కదా, ఆయన మా ఆవిడకి తెలియకుండా మనం రికార్డ్ చేస్తే ఎలా ఉంటుంది మనసులో పుట్టింది. అప్పుడు అంతకుముందు కొంతమంది భక్తులు ఆవిడ పాడుతూ ఉండి పుస్తకాల మీద రాసేవారు. కానీ ఆవిడ పాడిన పాటల పుస్తకాల్లో కొంతమందే రాయగలరు, కొంతమంది రాయలేకపోయేవారు. ఆవిడ అంత ఫాస్ట్గా పాడేటప్పుడు వీళ్ళు అందుకో కొన్ని పాటల మటుకు రోజు రొటీన్గా పాడిన కీర్తనలే ఇప్పుడు రామేశ్వర గారు ఏలూరులో ఆయన ప్రింట్ చేసిన 18 శ్లోకాలు ఏమో ఉన్నాయి.
అందుకోలేకపోయారు
మిగతా ఎన్ని దేవుడి పాటలు పాడినా ఎవరు రికార్డ్ చేయరు. అప్పుడు వద్దు వద్దు అంటే మా నాన్నగారు చెప్పి ఆవిడకి ఎలా చేస్తుందని మేము వెనకాల చేస్తాం కదా అని అది రికార్డ్ చేసిందంటే ఆ తెలియకుండా చేస్తే ఆ తర్వాత గొంతుకు పోయింది,
తెలియకుండా. కానీ ముందే చెప్పారు కదా రికార్డు చేయొద్దు, మంచిది కాదు అని.
అది వద్దని చెప్పారు, దేవుడు మంచిది కాదు. ఆ తర్వాత మా అమ్మగారు ఉత్తర భారత యాత్ర చేస్తాడు, ఒంట్లో బాగుండు, హాస్పిటల్కి తీసుకెళ్తాను. హాస్పిటల్లో అది మళ్ళీ
అంటే గొంతు దెబ్బతింది దాని తర్వాత అని చెప్పారు రికార్డింగ్ తర్వాత.
ఆ గొంతు దెబ్బతిని పాడలేకపో, గొంతుకు పోయింది. అదే అప్పుడే పాడారు. ఆ తర్వాత శ్లోకాలు పాడలేదు. పూజ చేసుకున్నారు. కొన్నాళ్ళ తర్వాత ఆవిడ సిక్ అయిపోవడం, హాస్పిటల్ తీసుకెళ్ళొద్దండి హాస్పిటల్ మా నాన్నగారు వాళ్ళు తీసుకెళ్ళడం, హాస్పిటల్కి వెళ్ళే ముందే ప్రాణాన్ని
61లో ఆషాఢ శుద్ధ పాడ్యమి 13 జూలై. వారి దివ్య శరీరాన్ని వదిలేసిన తర్వాత కూడా కొంతమంది భక్తులకి మార్గదర్శనం చేశారు, శరీరంతో కనిపించారని చెప్తారు.
అప్పుడు మా నాన్నగారు శిష్యులు ఒక ఆయన ఉండేవారు అనమాట, రాచర్ల పల్లంరాజు గారని. ఆయన హైదరాబాద్ వచ్చారు.
ఓకే.
హైదరాబాద్ వచ్చిన వాళ్ళ శ్రీమతి ఉన్నారనమాట. శ్రీమతి ఆయన ఆవిడ కలిసి, పేరు శ్రీమతి కాదు, ఆవిడ ధర్మపత్ని, ఆయన కలిసి వెళ్తున్నారు అనమాట.
వచ్చారు యాదగిరిగుట్టకి.
యాదగిరి గుట్ట కాదు, రిటర్న్ అవుతున్నారు బస్సులో. అప్పుడు ఆవిడండి, లేదండి ఇప్పుడు మనకి ఇంటికి వెళ్ళిపోదాం, మనకి యాదగిరి గుట్ట నరసింహ చెప్పినా బాగాలేదు, మనం వెళ్ళిపోదాం అంటే, లేదు యాదగిరి గుట్టకి వెళ్దాము, చూసి దర్శనం చేసుకెళ్దాం అంటే ఆయన పల్లంరాజు గారు, రాచర్ల పల్లంరాజు భార్య అంటారు, బొత్తు అంటారు. ఆయన ఇద్దరు పక్క పక్కనే కూర్చున్నారు. ఆ తర్వాత ఆయన ముందు సీట్లో కూర్చుని, ఇప్పుడు వెనకాల సీట్లో కూర్చుని ఒక ఆవిడ కూర్చుని, అదేంటమ్మా ఇంత దూరం వచ్చి యాదగిరి నరసింహస్వామి చూడలేకపోతా, అది చూడు అని అలా ఆవిడతోటి అరగంట మాట్లాడి. అప్పుడు ఆవిడ నోరు పెగలేదు, మా అమ్మగారు చెప్పిన మాటలే వింటుందే కానీ ఏమైంది పెసలు. ఆవిడ తర్వాత యాదగిరి గుట్టలో దిగేటప్పుడు ఆ భర్తకు చెప్పింది, ఏమండి ఇలా వచ్చారు కదా మీరు, అలా అమ్మగారు కనిపించి నాకు ఇలా మాట అదేమైంది నువ్వు నాకు చెప్పొచ్చు కదా, నేను పక్కన ఎదురుకుంటా కూర్చున్నాను కదా అంటే, ఏమనండి నాకు ఎంత నాకు చెప్పిన మాట వింటూనే కూర్చుండిపోయాను అన్నారు. ఆవిడ ఇప్పటికీ ఏలూరులో మన కాకినాడలో ఉన్నారు, భానుగుడి సెంటర్ దగ్గర రాచర్లపల్లి గారు భార్య. అప్పుడు ఆవిడకి బహుశా 90 ఏళ్ళు, 90 సంవత్సరాల వయసు ఉంటుంది.
అంటే అలా కనిపించి దాని తర్వాత నీ విన్నది మీ అమ్మగారు ఆలయంలో కూడా వెంటే ఉండి దర్శనం చేయించి కాదు,
లేదు, ఆ బస్సు దిగిన వరకే ఆవిడ యాదగిరి గుట్టలో దిగారు, అంత మాయం, ఎవరింకేం కనిపించలేదు.
అంతే. దాని తర్వాత వారి ఆరోగ్యం కుదుటపడింది, తేరుకుంది.
ఆవిడ ఆవిడ బాగానే ఉన్నారు, ఇప్పటికీ ఉన్నారు కదండి.
అదే అంటున్నా. అంటే అప్పుడు ఆ అనారోగ్యంతో ఉండి కొంచెం వెళ్ళకూడదు అనుకున్నారు కదా.
ఆవిడ అప్పటి వెళ్ళ అనారోగ్యంగా వెళ్ళలేను అనుకున్నామంటే వెళ్ళారు. తర్వాత ఇప్పటిదాకా ఉన్నారు ఆవిడ. ఇప్పుడు సహజంగా వయసులో మార్పులు ఏమైనా జరుగుండొచ్చు, నేను కాదనలేను. ఇది జరిగింది.
అంటే 61లో మీ అమ్మగారు శరీరం వదిలేస్తే 65లో ఈ దర్శనం ఇచ్చారని విన్నా నేను, 4 ఏళ్ల తర్వాత.
తర్వాత మా రెండో అమ్మాయి, మా రెండో సిస్టర్కి మ్యారేజ్ అయింది. కాళ్ళకూరి ప్రభాకర్రావు గారితో మ్యారేజ్ అయింది. ఆయన వాళ్ళు కాళ్ళకూరి ప్రభాకర్రావు బరంపురంలో ఉండేవారు అనమాట. వాళ్ళతోటి మా అమ్మాయి, మా అమ్మగారు పోయిన తర్వాత మ్యారేజ్ అయింది. ఇది అయింది కదా. అప్పుడు మ్యారేజ్ అయినప్పుడు 66లో అనుకుంటా, 66లో మ్యారేజ్ అయింది మా అమ్మగారు. అప్పుడు మా బావగారును మా సిస్టర్ కలిసి, మాకేంటంటే ఇలవేలు మాకు లక్ష్మీ నరసింహస్వామి తప్ప మరి ఏ దేవుని షోలింగర్ ఏదైనా సరే నరసింహస్వామి ఏదైనా పని చేయాలంటే శుక్రవారమే చేయాలి.
అక్కగారు షోలింగర్.
ఇంకో మరో రోజు చూద్దాం, ఆ రోజు అమావాస్య అయినా ఏదైనా శుక్రవారం మంచి రోజు వెళ్ళిపోతుంది. అదే మా నమ్మకం. అయితే మా బావగారు వాళ్ళు వెళ్ళారండి.
షోలింగర్ వెళ్ళారు.
వెళ్ళారు. ఆయన వెళ్తే అప్పుడు మా సిస్టర్కి మా బావగారికి ఇద్దరికి ఆ షోలింగర్లో నరసింహస్వామి గుడిలో ఒక 10-15 నిమిషాలు కనిపించారు.
మీ అమ్మగారు
అది నేను చెప్పడం కానీ ఇప్పుడు మా బావగారు ప్రస్తుతం మా సిస్టర్ లేదు, మా బావగారు వాళ్ళు దుబాయ్లో ఉన్నారు.
మా కోసం ఏమన్నా ఒక్కసారి మీ బావగారిని పలకరించి అనుభవం వారి నోటి ద్వారా మేము వినొచ్చా? ప్రయత్నం చేద్దామా? మీకు ఇబ్బంది లేకపోతే
చేద్దాం తప్పకుండా. ఒకసారి ఒక 2 నిమిషాలు 5 నిమిషాలు టైం చేస్తే చేస్తాను.
తప్పకుండా. నమస్కారం అండి.
నమస్కారం సార్.
అంతేనా?
అది మా పుణ్యం, ఆ తల్లి గురించి ఇలా సత్సంగం చేసుకుంటున్నాం. అది విన్నాం. అంటే వారి శరీరం వదిలేసిన తర్వాత కూడా మీకు షోలింగర్లో దర్శనమైందని ఒక్కసారి మీ నోటి నుంచి అద్భుతమైన అనుభవాన్ని విందామని ఫోన్ చేశాం. ఒక్కసారి తెలపగలరా ఆ రోజు ఏం జరిగింది, మీరేం చూశారు అనేది?
నేను ప్రత్యక్షంగా చూశానండి. నేను నా భార్యను ఆ మ్యారేజ్ అయిన తర్వాత ఆ షోలింగర్ వెళ్ళడానికి మొక్కు ఉన్నది. ఆ మొక్కు తెచ్చుకుని రెండు కొండలు ఉభయ కొండలు దర్శనం చేసుకుని కిందకు వచ్చాం. వచ్చిన తర్వాత కిందనున్న షోలింగర్ మందిరానికి ఉత్సవాలు ఉగ్ర తీసుకెళ్లే మందిరం ఉంది ఊర్లో,
చెప్పండి.
అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళి ఆ సాయంత్రం ఆరతి వేళకి ఇంకా టైం ఉన్నదంటే మెట్ల మీద కూర్చున్నాము. 3, 4 మెట్లు ఉన్నాయి ఆ మంటపానికి, ఆ కోవికి. అక్కడ గట్టు మీద కూర్చున్నాం. కొంతసేపటికి జనం వచ్చారు. వాళ్ళు ఆరతి అరేంజ్ చేస్తారు. ఆరతి ఇచ్చినప్పుడు జనం గంటలు కొడతారు కదా, ఈ జనం వచ్చారు. మేము నించున్నాం. ఆ జనం ఉంటే ఇక్కడి నుంచి నెక్స్ట్ ఒక 10 అడుగులు ఉంటుందండి. ఆ 10-12 అడుగుల దూరంలోని స్తంభాలు ఉన్నాయి మంటపానికి. ఆ మంటపానికి దానికి చారబడి అక్కడ జనం నించుని చూస్తున్నారు. అందులో ఆవిడ ఉన్నారు. సరికాదే నేను చూస్తూ అసలు దేవుడమ్మ గారు ఉన్నారు.
దేవుడమ్మ గారు అక్కడ ఉన్నారు.
ఆవిడకి పక్కన ఆవిడతో ఒక అమ్మాయి ఉన్నదండి. ఆ పట్టుబట్టలు వేసుకున్న ఉంది ఆ అమ్మాయి కూడా. ఆ సుమారు 5-6 సంవత్సరాలు ఉంటాయి ఆ పిల్లకి. ఆ పట్టుబట్టలు వేసుకుని ఉంది. మా తెలుగుంటి అమ్మాయిలు వేసుకున్నట్టే డ్రెస్ వేసుకుని ఉంది ఆ అమ్మాయి కూడా. వాళ్ళిద్దరే ఉన్నారు. మరి ఎవరు మగాళ్ళు ఎవరు రాలేదు వాళ్ళతోటి, వాళ్ళిద్దరే ఉన్నారు. అక్కడ మాకు దర్శనం ఇచ్చిన తర్వాత నేను చూస్తూను, ఏమి మీ అమ్మగారులాగా ఉన్నారు కదా అని. మా అమ్మగారు అంటే అంది.
అబ్బా, మీ భార్య గారు అన్నారు మా అమ్మగారే అని.
మేము మరి వెళ్ళి అయితే మాట్లాడన్నా. వెళ్ళదండి, వెళ్తానంటే నన్ను చేపట్టుకున్నాను, వెళ్ళలేదు. ఇక్కడ 10 అడుగుల దూరం మా ఆవిడ వెళ్ళనిట్లేదు.
మీ భార్య గారు వెళ్ళనివ్వాల.
నేను రెండోసారి విదిలించకుండా వెళతాను, నా చేపట్టేసింది, ఏదో అయిపోతుంది, మీరు మాత్రమే వెళుతుంటారు, ఏదో అయిపోతుంది. నేను ఆవిడ ప్రత్యక్షంగా చూసాం, కళ్ళు చూసింది కాదండి,
అదే అదే అంటే
ప్రత్యక్షంగా చూశాను. అది కొంతసేపు ఆరతి మేము మా దగ్గరకు వచ్చినప్పుడు ఆరతి తీసుకున్నాం. అటు చూస్తే ఆవిడ కానీ ఆ పిల్ల కానీ ఇద్దరు లేరు.
లేరు, అంతర్ధానం అయిపోయారు,
వాళ్ళిద్దరూ కనిపించడం అంతర్ధానం అయ్యారో స్తంభంలో గడిపారో మనకు తెలియదు.
కనబడలా ఇంకా.
ఇంకా వాళ్ళు కనిపించలేదు.
అంటే ఇదంతా జరిగింది అప్పటికి వారు శరీరంతో లేరు.
నేను వాళ్ళు ఇంకా అక్కడ కొంతసేపు అయిన తర్వాత అక్కడ మరి ఇంకా కనిపించలేదండి.
ఇదంతా జరిగింది కూడా మీకు 65, 66 ప్రాంతాల్లో కదా సుమారు.
1965-66 ప్రాంతంలోనే కదా ఎంత జరిగింది సంఘటన.
64 మ్యారేజ్.
అదే అంటే అప్పటికి 61లోనే వారు శరీరాన్ని వదిలేశారు.
64లోనే వదిలేశారు. 61లో సుబ్రహ్మణ్య షష్ఠి అండి.
ఇదంతా కూడా 5-6 సంవత్సరాల తర్వాత జరిగిన సంఘటన.
సత్యమైన విషయం. భగవంతుడు ఏదైతే నాకు అవకాశం నాకు అది కనిపించే దుర్లభమైన ఇది నాకు అవకాశం భగవంతుడు కల్పించాడు.
అదే అదే
నేను చూడగలిగాను, మాట్లాడలేదు లేదు కానీ చూశాను.
అలాగేనండి, మీకు పాదాభివందనాలు, కృతజ్ఞతలు మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
చాలా సంతోషం.
ఉంటానండి. సుబ్బారావు గారు, మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మా అదృష్టం ఏంటంటే అంత గొప్ప తల్లి గురించి మాట్లాడుకోవడం కానీ, సత్సంగం చేసుకోవడం కానీ, మా మీద మీరు అభిమానం అనొచ్చు లేదా ఆప్యాయత అనొచ్చు, ఏదైనా అనొచ్చు, మా కోసం మీరు వచ్చి మీ అమ్మగారి గురించి ఇన్ని ప్రపంచానికి విషయాలు ఇంకా తెలియవు, కొన్నే గ్రంథస్థమైనవి, అవి కాని విషయాలన్నీ కూడా మాతో పంచుకున్నారు ఇవాళ. ఇంకొక విషయం ఏంటంటే మీ అమ్మగారి గురించి చెప్పిన తర్వాతే నాకు అహోబల యాత్ర జరిగింది, నరసింహస్వామి వారి యాత్ర. అది కూడా ఆ తల్లి యొక్క అనుగ్రహం ఏమో. మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, మీకు మీ కుటుంబానికి కూడా, మీ అందరికీ. మీరేమన్నా చెప్పదలుచుకుంటే.
సార్, మీరు మమ్మల్ని నిజంగా మర్చిపోయిన మెమరీస్ని గుర్తులు ఉన్నవన్నీ మళ్ళీ మీరు గుర్తు చేసి మాకే అనిపిస్తుంది మా అమ్మగారు ఇన్ని మహత్యాలు ఉన్నాయా అనేది ఇప్పుడు మాకు అనుభవంలో తెలుస్తున్నాయి. ఎందుకంటే అప్పుడు నేను చూసినవన్నీ ప్రైమరీ ఏజ్ అంటే 5వ క్లాస్ లెవెల్లో చదివినవన్నీ చూసినవి, అవే నేను మీ దగ్గర చెప్పాను. అందులో 90% కరెక్టే అనుకుని ఏదో 1% ఏమైనా తప్పు ఉంటే జరగచ్చేమో. దేవుడి దగ్గర ఇంతవరకు చెప్పిందంతా నా మనస్ఫూర్తిగా మనస్సాక్షిగా నాకు గుర్తుందని మీకు చెప్పాను.
ఈ సత్సంగం మీకు నచ్చినట్లయితే 10 మందికి షేర్ చేసి, వీడియో లైక్ చేసి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు సుమా. అలాగే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ఆ దేవుడమ్మ గారి ఆశీస్సులు, దత్తాత్రేయ స్వామి వారి ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరుకుంటూ మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. శ్రీమాత్రే నమః. మీ satyanandiraju.